Hi, welcome to Tolly Tube. Chennapatnam beach పక్కన ఓ పురాతన కట్టడాల నుంచి ఒక సవ్వడి వినిపిస్తుంది. ఒకే రాయితో చేసిన ఒక రథం గుర్తుకొస్తుంది. అలల గుసగుసలలో ఒక పాట ఎప్పటినుంచో శిలల మాటున దాక్కుని ఉంది. ఈ శిథిలమైన శిలలకు ఓ బాలనటుడికి ఏమైనా సంబంధం ఉందా అని అంటే ఉందనే చెప్పాలి. ఎందుకంటే ఆ ప్రదేశం పేరు మహాబలిపురం. మహాబలిపురం మీద పాట తెలుగువారికి ఎంత దగ్గరైందో చెప్పనక్కర్లేదు.
మహాబలిపురం మహాబలిపురం.
అన్న ఆ పాట తెలియని సినీ ప్రేమికులు ఉండరు. కొన్ని వందల సార్లు విన్న ఆ పాటలో నటించిన ఆ బాలనటుడు ఎవరయ్యా అని అనుకుంటాం. అతని పేరే మాస్టర్ ప్రభాకర్. 1957లో తమిళనాడులోని మదురైలో జన్మించారు ప్రభాకర్. అతని అసలు పేరు ప్రభాకర్ వైశ్యన్. 11 మంది సంతానంలో ఇతను మూడోవాడు. తండ్రి ఫోటో స్టూడియో నడుపుతుండేవాడు. తల్లి ఒక హౌస్ వైఫ్. చిన్నప్పుడే అతని అత్తతో చెన్నై వచ్చేశాడు. బాలనటుడిగా 6 ఏళ్ల వయసులోనే తమిళ సినిమా రంగంలోకి అడుగుపెట్టాడు. ఆ తరువాత భామా విజయం అనే సినిమాతో తెలుగు తెరకు పరిచయం అయ్యారు ప్రభాకర్. అయితే అతను 1969లో తమిళ్లో నటించిన వా రాజా వా సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో తెలుగు దర్శకుడు అయిన బాపు ఆ సినిమాని బాలరాజు కథగా తెలుగులో రీమేక్ చేశారు. అందులో కూడా బాలరాజుగా ప్రభాకర్ నటించడం, ఇక్కడ కూడా ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ కావడంతో ప్రభాకర్కి తెలుగులో చైల్డ్ ఆర్టిస్ట్గా మంచి అవకాశాలు వచ్చాయి. అయితే చాలా కొద్ది మందికే తెలిసిన మరో విశేషం ఏంటంటే బాలరాజు కథ సినిమాలో అతని చెల్లెలుగా నటించింది ఎవరో కాదు, అతని సొంత చెల్లెలు. ఆమె పేరు సుమతి. సుమతి కూడా 2 ఏళ్ల వయసులోనే సినీ రంగ ప్రవేశం చేసింది. చైల్డ్ ఆర్టిస్ట్గా తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం, హిందీ భాషలలో నటించింది. అంతేకాదు, ఆ తర్వాత మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టి అడ్వర్టైజ్మెంట్స్లో మోడల్గా చేసింది. దర్శకుడి భాగ్యరాజ మొదటి సినిమాలో హీరోయిన్గా తెరంగేట్రం చేసింది. ఆ తర్వాత శివాజీ గణేశన్, జెమినీ గణేశన్ వంటి మహానటులతో నటించింది ఈమె. తన కెరియర్ మంచి పీక్లో ఉన్న సమయంలో పెళ్లి చేసుకుని కెనడాలో సెటిల్ అయింది. ఆమెకి ఒక కూతురు, కొడుకు ఉన్నారు. బాలరాజు కథతో మంచి పేరు తెచ్చుకున్న ప్రభాకర్ ఆ తరువాత బాలభారతం సినిమాలో దుర్యోధనుడిగా నటించాడు. అయితే ఆ సినిమాలో అతడి చెల్లెలుగా నటించింది అలనాటి బాలనటి స్టార్ హీరోయిన్ అయిన శ్రీదేవి. ఆ తర్వాత ఆయన నటించిన సిసింద్రి చిట్టిబాబు కూడా మంచి పేరు సంపాదించి పెట్టింది. అయితే బాలనటిగా నటించిన శ్రీదేవి ఆయనతో ఒక మలయాళం సినిమాలో జోడీగా కూడా చేసిందట. బాలనటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న ప్రభాకర్ ఆ తర్వాత సపోర్టింగ్ రోల్స్ లోనూ క్యారెక్టర్ ఆర్టిస్టుగా ఎన్నో సినిమాలలో నటించాడు.
అయితే తరువాత రాను రాను కొత్త వాళ్ళు రావడంతో అతనికి అవకాశాలు తగ్గిపోయాయి. దాంతో అతను టెక్నీషియన్గా మారిపోయాడు. ఆ తరువాత స్పాట్ బాయ్గా, అసిస్టెంట్ టెక్నీషియన్గా, కెమెరామెన్గా, ఎలక్ట్రీషియన్గా వివిధ శాఖల్లో పనిచేశాడు. అంతేకాకుండా దూరదర్శన్లో 10 ఏళ్ల పాటు వివిధ రకాల ప్రసార కార్యక్రమాల్లో నటించాడు. అలా ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చిన ప్రభాకర్ దాదాపు 150 సినిమాలకు పైగా నటించాడు. ప్రస్తుతం సినీ టీవీ పరిశ్రమలో అవకాశాలేమీ లేకపోవడంతో చెన్నైలో ఒక జిరాక్స్ సెంటర్ని నడుపుకుంటున్నాడు. అంత పెద్ద కుటుంబం అవ్వడంతో చిన్నప్పుడే బరువు బాధ్యతలు తనపై వేసుకొని తన అన్నదమ్ముల్ని, అక్క చెల్లెళ్ళందరినీ సెటిల్ చేయడంలో కీలక పాత్ర పోషించిన ప్రభాకర్ అందరికీ స్ఫూర్తిదాయకం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.